విఘ్నేశ్వరాయ నమః. వెలమ బంధువులందరికీ నమస్కారాలు. నా పేరు పల్లి శంకర్ నారాయణ, ఆనందపురం మా సొంత గ్రామము. నేను శ్రీకాకుళంలో ఉంటున్నాను. నేను రిటైర్డ్ టీచర్ని. ప్రస్తుతము మన ప్రేమానంద మాస్టర్ ఆధ్వర్యంలో కాశీలో నిర్మించబోయినటువంటి వెలమ ట్రస్టులో ఇందులో నేను ఒక సభ్యుడిగా ఉన్నాను. అయితే మన వెలమ బంధువుల కోసం ఈ ట్రస్ట్ అన్నది ఎంతైనా అవసరం ఉన్నది కాశీ పట్టణంలో. అయితే ఈ ట్రస్ట్ వల్ల మనకి ఏంటి అనేసి అంటే పుణ్యము పురుషార్థం వస్తుందన్నటువంటి విషయంలో ఇది మన ప్రేమానంద మాస్టారు ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. దానికి మన వెలమ బంధువులందరూ కూడా చాలా మీటింగుల్లోనూ కలిసి చాలా మంచి కార్యక్రమం అని చెప్పేసి మద్దతు పలకడం జరిగింది. ఈ విషయాల్ని మనము వీడియోల ద్వారాగా, వాట్సాప్ ద్వారాగా ఎన్నో విషయాల్ని పంపించడం జరిగింది. మరి మన వెలమ బంధువులు చాలామంది ముందుకొచ్చి ఈ కార్యక్రమం త్వరగా పూర్తి చేయండి అని చెప్పేసి మాకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇంతవరకు మొదటి కార్యక్రమంగా మొదటి విడతగా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు రెండో కార్యక్రమానికి వచ్చాము. మన ప్రేమానంద మాస్టారు ఈ కార్యక్రమం రెండో కార్యక్రమం అన్నది ఏ రకంగా ఆయన డిజైన్ చేస్తున్నారు అన్నది మనము ఆయన మాటల ద్వారాగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇంతవరకు మేము ధన సహాయాన్ని కానీ ఎప్పుడూ ఎవరిని కోరలేదు. కేవలం ఇంతవరకు మేము తీసుకున్నటువంటి అంశం ఏంటంటే మాట సహాయము. దీనిలో నిర్మాణంకి కావలసినటువంటి సహాయ సహకారాలు ఏ రకంగా ఉండాలి అన్నటువంటి విషయాలే మాట్లాడాము. ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండో కార్యక్రమంలో ప్రేమానంద మాస్టారు ఏ రకంగా దాన్ని ముందుకు వెళ్ళాలనేసి తను మనందరికీ చెప్పదలుచుకున్నారు. ఆ విషయాలు ఆయన ద్వారాగా మనం తెలుసుకుందాం.
నమస్కారం శంకర్నారాయణ మాస్టారు.
నమస్తే.
ఈరోజు ఈ వీడియో చూస్తున్న వెలమ బంధువులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, మరి ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో నివసించుతున్న, ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో నివసించుతున్న మన వెలమ బంధువులందరికీ ఇంకొకసారి నమస్కారపూర్వకంగా, ఆహ్వానపూర్వకంగా మీ అందరికీ కలవాలని చెప్పేసి మన మేషార్తో కొన్ని అంశాలు మీతో మాట్లాడదామని ఈ వీడియో రూపంలో రావడం జరిగింది. మరి మన శంకరనారాయణ మేషారు, నేను ఇంతకుముందు ఒక వీడియో ద్వారా మీకు కొన్ని అనుభవాలు చెప్పడం జరిగింది. మరి తను కూడా దీంట్లో ఒక కార్యవర్గ సభ్యుడు, మొదటి నుంచి మనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న సభ్యులు. అయితే మొదటి దశ దిగ్విజయంగా పూర్తయింది. అందరికీ చెప్పడం జరిగింది. వివిధ రూపాల్లో నాయకులకు మెసేజ్లు పంపించడం అయినది. మాకు దగ్గరున్న నాయకులకు కలవడం జరిగింది. మరి చాలామంది భక్తులకు మేము ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఈ కాశీలో అన్నదాన సత్రం కట్టిస్తున్నాము, కట్టబోతున్నాము అనే వార్త మాత్రం అన్ని వైపులకి విస్తరించింది. ఆ విషయము మాకు వివిధ ప్రాంతాల ద్వారా వివిధ ప్రాంతాల్లో మన వారు ఫోన్లు చేసి చాలా మంచి విషయము, చాలా రోజులకి ఇది కార్యరూపం దాలుస్తున్నందుకు మీ మీకు ఎట్లాగైనా మేము సహాయపడాలనుకుంటున్నాము, ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళండి అని చెప్పేసి చాలా ఫోన్లు మాకు రావడం జరిగింది. తర్వాత మాకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఉద్యోగస్తులైతేనేమి, వ్యవసాయదారులు అయితేనేమి, భక్తులైతేనేమి, నాయకులైతేనేమి అందరూ కూడా మద్దతు తెలియజేసి ఇది ఒక మంచి అంశము, మనకి ఎన్నాళ్ళకైనా ఇది ఐడియాలోకి వచ్చింది, మీ ఐడియాలోకి వచ్చింది, మీరు చేయాలని ముందుకు వచ్చారు, మన వారంతా సహకారం అందిస్తున్నారు, కాబట్టి ముందుకు వెళ్ళండి అనే ఉద్దేశం మీద అందరూ సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేషారు చెప్పినట్టుగా మేమైతే ఈ వేళ వరకు ఎవరి దగ్గర చాలామంది ఎక్కువ మొత్తం మీదే ఆఫర్ చేశారు, డొనేషన్ ఇస్తాం మేషారు తీసుకోండి అని. అయితే లేదు లేదు, ఈ ట్రస్ట్ అనేది ఒక పద్ధతి ప్రకారం ప్రారంభించాము, ఇంకా ముందుకి పద్ధతి ప్రకారమే సాగుతుంది, అంతే తప్పించి ముందుది వెనక వెనకది ముందు చేసే ఉద్దేశం అయితే మాకు లేదు అని చెప్పేసి ఎవరి దగ్గర మేము వారు ఎంత ఇస్తారన్నది మేము రాసుకున్నాం తప్పించి ఎవరికి మేము ఇమ్మని చెప్పలేదు, మా అకౌంట్లో వేయమని చెప్పలేదు. ఇంతవరకు మా ట్రస్ట్ మా సొంత ఖర్చులతోనే మేమే భరించి ఒక స్టేజ్కి తెచ్చి ఒక ప్రాజెక్టు ఎట్లాగా రూపకల్పన చేయాలో ఒక ఆఫీస్ పెట్టి దాంట్లో కొంతమంది ఉద్యోగస్తులు నియమించి మా కమిటీ మెంబర్స్ కూడా ప్రతిరోజు కూర్చొని దానికి ఏంటేంటి కావాలో అలా చేసి ఒక నాలుగు వందల యాభై గ్రామాల వరకు మా జిల్లాలో ఈ వార్త ప్రతి ఇంటికి చేరినట్టుగా మేము ప్లాన్ చేసి.
అయితే మాషారు, ఇప్పుడు రెండో దశకు వచ్చాము. ఈ రెండో దశలో ఏమేమి కార్యక్రమాలు మనం చేయాలనేసి మీరు నిర్ణయించారు? ఒకసారి మన సభ్యులందరూ అంటే మన ధర్మ బంధువులందరికీ తెలియజేస్తారని చెప్పేసి ఇందు మూలంగా మేము కోరడం.
అవును, ఇది చాలా అవసరం మాస్టారు. ఈ రెండో దశ మనకి కీలకమైన దశ. ఇప్పుడు ఏంటంటే మన వెలమ బంధువులు ఏ ప్రాంతంలో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎన్ని సెక్షన్స్లో ఉన్నారన్న సంగతి నాకు తెలిసి చాలామందికి తెలియదు. చాలా ఏరియాల్లో ఉన్నారు. అయితే వారందరికీ అవసరాలని మనము గుర్తించి ముందుకు పోవటం అనేది కొద్దిగా సమస్యాత్మకమైన అంశం ఇది.
అవును, వివిధ ప్రాంతాలు ఉన్నారు కాబట్టి.
ఎందుకంటే ఎవరు సడన్గా వచ్చి మాకు కూడా దీంట్లో అవకాశం ఇవ్వండి అంటే మనం చాలా ఇబ్బంది అయిపోతాం. ఇది మన మన ఊరు కాదు, తర్వాత మన రాష్ట్రం కాదు, ఎక్కడో మనం నిర్వహించాలి, అక్కడ మనం కట్టాలి, కట్టడమే కాదు నిర్వహించాలి, కాబట్టి దీనికి మన కమిటీ వారి అభిప్రాయం ప్రకారం ఏం చేసామంటే, అసలు ఇది ఎంతమందికి అవసరం, అందరికీ అవసరం ఉండదు కదా.
అంతే కదా.
మన వెలమ జాతి అందరికీ అవసరం ఉండదు ఇది. తర్వాత కాశీలో కాబట్టి ఇది అందరికీ అవసరం ఉండదు. కానీ అవసరం ఉండే వాళ్ళు అవసరం తీర్చవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం చేసామంటే, ఎవరికైతే ఏ ప్రాంతంలో ఉన్నాయి వెలమవారు అనేటప్పటికీ మాకు ఇది భవిష్యత్తులో ఎప్పుడైనా అవసరం వస్తుంది, మేము వెళ్ళవలసి వస్తుంది, మేము అక్కడ ఉండవలసి వస్తుంది, ఒక మంచి కార్యక్రమము, మేము కాకపోతే మా భవిష్యత్తులో మా నెక్స్ట్ తరాల వారైనా ఉండడానికి అవకాశం ఉంటుంది అని అనుకునేవారు ముందుకు వచ్చి వారు ప్రాథమిక విరాళముగా ఒక వెయ్యి నూట పదహారులు వారి పేరు మీదుగా, వారి గోత్రం పేరు మీదుగా ఇస్తే అట్లాంటి సభ్యులందరికీ మనము క్యాలిక్యులేట్ చేసి కూడి ఎంతది కావాలి అన్నది ముందు నిర్ణయించకపోతే ఇది భవిష్యత్తులో చిన్నదైనా చాలదు, పెద్దదైనా నిర్వహణ ఖర్చు వేస్ట్ అవుతుంది, మనం నిర్వహించడం కష్టం అవుతుంది. అందుకని ఇప్పుడు ఏం చేసామంటే రెండో స్థితిలో ఎవరికి కావాలి, కావలసిన వారే మనం రాని, అక్కర్లేని వారు అక్కర్లేదు. చాలామంది రెండు విధాలుగా కూడా అంటున్నారు, అక్కడ అక్కడ ఎందుకండి కడుతున్నారు అని. అక్కడ ఎందుకు కడుతున్నారంటే అక్కడికి వెళ్ళే భక్తుల గురించి కడుతున్నాం మనం, ఇక్కడ ఉండేవాడికి అది అవసరం లేదు, అలాంటి వాళ్ళు రావక్కర్లేదు కూడా. ఎవరికి అవసరం ఉందో వారే వస్తారు. వారు ప్రాథమికంగా నేను ఉంటాను, నేను నాకు ఇది అవసరము, నేను ఎప్పుడైనా నా యాభై సంవత్సరాల వరకు నేను ఏ రోజైనా నేను వెళ్ళొచ్చు, నా పిల్లలు వెళ్ళొచ్చు అన్న ఆశ ఉంటే వాళ్ళు ఒక్క నూట వెయ్యి నూట పదహారు రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించి వారు ప్రాథమిక విరాళం చెల్లిస్తే వారి పేరు నమోదు చేసి అట్లాంటి వారు ఎంతమంది ఉన్నారన్నది ముందు ఒక పరిగణనలోకి తీసుకోవాలనుకున్నది ఒక అంశం అన్నమాట. రెండో అంశంలో ముఖ్య అంశం. ఓకే
మాస్టారు, ఇప్పుడు మీరు ఒక విషయం చెప్పారు, అంటే కొంతమంది అంత దూరంలో ఏంటి మాకేంటి దానికోసము అనేసి అనుకోని కొంతమంది అంటున్నారు కదా.
అవును అవును అవును
కొంతమంది మంచి పుణ్య కార్యక్రమం మనం రేపు పొద్దున్న వెళ్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నారు.
అవును అవును.
అయితే నాకు ఉన్నటువంటి నా క్లారిటీ మీకు చెప్తున్నాను, మీ ద్వారాగా మన వెలమ సభ్యులకు చెప్పింది ఏమిటంటే, నా దృష్టిలో మనం ఇచ్చినటువంటి ఏదైతే ఈ చిన్న విరాళం ఉందో దానివల్ల రెండు రకాలు లబ్ధి పొందొచ్చు.
చెప్పండి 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 చెప్పండి, మంచి విషయమే.
ఎలాగంటే, ఒకటోది, మనం ఎప్పుడూ వెళ్ళేటప్పుడు మనం కానీ మన తర్వాత వాళ్ళు కానీ వెళ్ళేటప్పుడు సుఖంగా మనది మన ఇల్లు లాంటిది కాబట్టి అక్కడ ఉండొచ్చు. మరి రెండో వాళ్ళు ఏంటంటే మేము ఎప్పుడు వెళ్ళము అన్నటువంటి వాళ్ళు, మేము పుణ్యం చేసుకుంటున్నాము, ఈ రకంగా మనం ఒక పుణ్య కార్యక్రమం వెయ్యి నూట పదహారులు కట్టినంత మాత్రాన తరతరాలుగా మన కాశీలో పుణ్యం దక్కుతుంది కదా, పది మందికి ఆశ్రయం ఇస్తున్నాం కదా అని ఎందుకు ఆలోచించట్లేదు? అది
అలా కూడా అలా కూడా ఆలోచించవచ్చు.
అది
ఎందుకంటే మీరు అన్నట్టుగా మనము ధర్మం చేసేది మన శాస్త్రం ప్రకారము, మన ఋషి శాస్త్రం ప్రకారము ధర్మం చేసే ప్లేస్ని బట్టి కూడా దాని తాలూకా వాల్యూ మారిపోతుంది.
అదే నేను అంటున్నది, అంతే కదా.
మన ఇంట్లో మనం ఒక ఒక ఆయనకి భోజనం పెట్టడం వేరు, గుడిలో పెట్టడం వేరు, అటువంటిది కాశీలో పెట్టడం వేరు.
కాశీలో పెట్టడం అంతే కదా,
ఈ మూడు స్థాయిలకు కూడా ఎంతో డిఫరెన్స్ ఉంది.
అదే నేను అంటున్నది.
అట్లా కూడా ఆలోచించవచ్చు. ఇవన్నీ ఆలోచించే మనము దీర్ఘకాలికంగా మనకు అవసరము అనే ఉద్దేశం మీద ఇది దైవికంగా వచ్చిన ఆలోచనగా భావించి మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
అవును, చాలా మంచి విషయం.
ఓకేనా?
మాస్టారు, ప్రా ప్రాథమిక విరాళం అన్నది మరీ తక్కువ వెయ్యి నూట పదహారులని పెట్టారు.
ప్రాథమిక విరాళం. అవును
మరి అంత తక్కువ విరాళంతో మనకంత పెద్ద కార్యక్రమం ఎలా చేయాలనుకుంటున్నారు, అది ఎలాగైపోద్ది అనేసి మన వాళ్ళు అడుగుతున్నారు.
అవును అవును,
దాని విషయంలో కొద్దిగా క్లారిటీ మన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
తప్పకుండా తప్పకుండా చెప్తాను. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కూడా. ఇది చాలా ఆలోచించి ఈ నిర్ణయంకి రావడం జరిగింది. యాక్చువల్గా ఈ విరాళంతో మనం ఏ కార్యక్రమం చేయలేము.
అదే కదా.
కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, మన దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన వెలమ బంధువులకి ఎంతమందికి ఈ కార్యక్రమం మీద ఒక ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమంది మేము వస్తామని ముందుకు వస్తున్నారు. అలాగని పేదవారికి అను అందు అందుబాటులో ఉండాలి, పెద్దవారికి అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశం మీద ఈ వెయ్యి నూట పదహారులు అనేది ఒక ఆయన పేరు మన దాంట్లో ఉండడానికి, ఈయన మన వెలమ బంధువే అని తెలియడానికి, ఇన్ ఫ్యూచర్లో ఆయన కూడా కాశీ వస్తే మా నెంబర్ ఉంది, మేము అందులో ఉన్నాము, మేము ఇంతకుముందు కట్టామని చెప్పుకోవడానికి తప్పించి దీనివల్ల అయితే ఏ పనులు అవ్వవు. వెయ్యి నూట పదహారు మీకు అందరికీ తెలిసిందే, ఈ రోజుల్లో వెయ్యి నూట పదహారులకి వచ్చేది ఏం లేదు.
అవును, అదే అదే అంతే కదా.
కాకపోతే పేదవర్గం ఉంది, చాలామంది మన వాళ్ళు వ్యవసాయదారు కుటుంబాల్లో ఉన్నారు.
అవును.
వాళ్ళకి ఆ వెయ్యి రూపాయలు ఎక్కువ.
హ్మ్.
అందరికీ అందుబాటులో ఉండాలి, ఎక్కువ కాకూడదు తక్కువ కాకూడదు అనే ఉద్దేశం మీద వెయ్యి నూట పదహారులు అనేది పెట్టి వారి యొక్క పేరును నమోదు చేసుకుంటే ఎంతమంది ముందుకు వస్తారన్నది తెలియడానికే తప్పించి దీనివల్ల ఇంకే ఉపయోగం ఆశించట్లేదు.
హ్మ్. అవునవును. హ్మ్. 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 అవును. దాన్ని బట్టి మనకు నంబర్ ఇంతని తెలిస్తే దా దానికి తగ్గట్టుగా ఒక ఏర్పాటు చేసుకోవడం బాగుంది.
తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవడానికి బాగుంటుందన్న ఉద్దేశం మీద.
ఐడియా బాగుంది. మీరు చెప్పినటువంటి విషయం చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఇందులో ప్రాథమిక సభ్యత్వం అంటే ప్రా- ప్రాథమిక విరాళం తీసుకోవడానికి ఒక అవకాశం వచ్చినటువంటి కార్యక్రమం. అయితే ఈ విరాళం అన్నది దానికి టైం పీరియడ్ ఏమైనా ఉందా?
ఉంది మాస్టర్.
లేకపోతే ఎప్పుడైనా ఇవ్వచ్చా?
మంచి ప్రశ్న అడిగారు, మంచి ప్రశ్న అడిగారు.
ఈ రెండు విషయాలు నాకు
దీనికి ఈ వీడియో రిలీజ్ చేసిన మరో రోజు నుంచే
ఉమ్, ఉమ్,
ప్రారంభించాము.
ఉమ్,
ప్రారంభించి ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఎంతమంది దీంట్లో చేరుతారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొనే మనము కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇది నిరంతరం కరం కొనసాగితే మనం ఎప్పటికీ వాళ్ళు ఎంతమంది అవుతారనేది తెలియదు, మనము కార్యక్రమం తెలియదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికో నవంబర్ నాటికో మన ప్రాజెక్ట్ పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నాం కాబట్టి దీనికి నెల రోజుల టైమే ఇచ్చాం.
ఉమ్, అవును.
ఈ నెల రోజుల్లో ఎంతమంది దీనిలో ఎన్రోల్ అయితే అంతమందిని పరిగణనలోకి తీసుకుంటాం.
ఉమ్, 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 అవునవును.
అదే అనమాట.
అయితే మరి ఎలాగా ఆ పేమెంట్ అన్నది ఏ రకంగా చే- చెల్లించాలి?
దీనికి ఏంటి నిర్ణయించామంటే మనకి మన ట్రస్ట్ తాలూకా బ్యాంక్ అకౌంట్ ఉంది.
ఉమ్,
ఆ బ్యాంక్ అకౌంట్కి చెల్లించడానికి మన ఇది కూడా ఉంది, బ్యాంక్ లింక్ ఉంది.
ఉమ్,
ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత దీనికి ఫోన్పే ద్వారా చెల్లించుకోవచ్చు.
అవును.
తర్వాత మన ఆఫీస్కి అంటూ ఒక నెంబర్ ఉంది.
ఉమ్,
ఆఫీస్లో మనకి తెల్లవారి పది నుంచి సాయంకాలం ఆరు ఏడు వరకు ఇక్కడ స్టాఫ్ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి ఎట్లా చెల్లించాలని కనుక్కొని రసీదు నెంబర్ కూడా తీసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
దీనికి ఆ సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టంలో ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా ఎంక్వైరీ చేసినా మీకు మీ సభ్యత్వం ఉంది, మీ సభ్యత్వం నెంబరు చెప్పడం అనేది జరుగుతుంది.
ఉమ్, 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 అవును.
అట్లా కూడా చెల్లించుకోవచ్చు. చెల్లించుకోవడానికి అయితే ఏ ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
ప్రపంచం మీద ఎక్కడున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చెల్లించుకోవచ్చు.
ఉమ్, ఉమ్, అవును.
అది దానికి మనకి మన సంస్థకి మన ట్రస్ట్కి ఒక వెబ్సైట్ ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
ఆ వెబ్సైట్ అడ్రస్ కూడా మనం ఇస్తాము.
ఉమ్, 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 ఉమ్,
ఆ వెబ్సైట్ ద్వారా కూడా వెబ్సైట్లోకి వెళ్ళి మనకి అన్నదానం కానీ, ఇప్పుడు అయితే డబ్బులు తీసుకోవట్లేదు, మెయిన్ దీనికి తీసుకుంటున్నాము. ఈ ప్రాథమిక విరాళం అన్నది దాని ద్వారా కూడా మనం చెల్లించవచ్చు.
ఉమ్,
అది చెల్లించ
ఉమ్, ఉమ్. వెబ్సైట్ ద్వారా చెల్లించుకోవచ్చు.
మాస్టారు, ఇప్పుడు ఈ ప్రాథమిక విరాళము మన వాళ్ళు ఇస్తున్నారు కదా, అక్కడితో సరిపడుతుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు దీనికోసం ఏమైనా చేయవలసినటువంటి అవసరం ఉందా అన్నటువంటిది కొద్దిగా క్లారిటీ మన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
ఉమ్. అవును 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 అవును. ఇది కూడా చాలా మంచి ప్రశ్న మాస్టరు. ఇది మొదటి నుంచి మనం అందరినీ కలుపుకొని వెళ్తున్నాం. ఎందుకు కారణం ఏంటంటే ఇది చాలా బృహత్ కార్యం.
ఉమ్,
ఏ వంద మందో వెయ్యి మందో లేకపోతే పదివేల మందో చేసే కార్యక్రమం అయితే కాదు.
ఉమ్,
తక్కువ మంది చేస్తే తక్కువ చిన్న కార్యక్రమం అవుతుంది.
అవును.
మనం చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టాం కాబట్టి ఏదో మా వంతుకు మేము ఈ విరాళం ఇచ్చేసాము, మా పని అయిపోయింది కదా, ఇంకా మేషార్ పని ఆ కమిటీ పని వాళ్ళు చూసుకుంటారు, మాకు సంబంధం ఏంటి అని ఊరుకుంటే ఏమవుతుందంటే కార్యక్రమం చాలా చిన్నదైపోతుంది.
ఉమ్, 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 ఉమ్.
మనది చాలా పెద్ద క్యాస్ట్, మనది చాలా పెద్ద జాతి, చాలా చిన్న కార్యక్రమం అయిపోద్ది.
అవును అవును, అంతే కదా. ఉమ్, ఉమ్,
అందుకని మేము మన వాళ్ళ మన బంధువులకి మన చుట్టాలకి రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, బ్రతిమాలుతున్నాం ఏంటంటే, ఈ కార్యక్రమానికి మీరు ఇవ్వటమే కాక మీరు పది మందికో ఇరవై మందికో వంద మందికో ఈ ఇన్ఫర్మేషన్ చెప్పి వారికి కూడా దీంట్లో భాగస్వాములుగా చేయగలిగితే అది చాలా పెద్ద కార్యక్రమం అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 అవును.
మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమం చేయలేము, ఈ స్పిరిట్ మనకు ఉండదు, మళ్ళీ మళ్ళీ రాదు.
ఉమ్, ఉమ్, అవును.
చేసేటప్పుడే చాలా మంచి కార్యక్రమం చేద్దాము.
ఉమ్,
ఒక కాశీలో మన వెలమ భవన్ అనేది ఒక ఐకాన్ బిల్డింగ్ లాగా ఉండాలి, అది మన గౌరవానికి చిహ్నంగా కూడా ఉండాలి అన్న ఉద్దేశం అయితే మనకి ఉంది.
ఉమ్, అవును. ఉమ్, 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 అవును.
మరి బంధువులందరూ ఎట్లా సహకరిస్తారో, ఏ విధంగా సహకరిస్తారో, ఇంతవరకు సహకరించారు, రాబోయే రోజుల్లో కూడా ఎట్లా సహకరిస్తారో మనకి కాస్త అంటే మాకు మా భయం సహకరిస్తారని మాకు నమ్మకం.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్.